మరి అదేంటి ప్రసాద్ గారు, మరి పొద్దున్నే లెగవండి అంటే లేచిన వెంటనే వామ్ వాటర్ తాగండి, లేకపోతే జీలకర్ర నీళ్ళు తాగండి, లేకపోతే మింట్ వాటర్ తాగండి, ఇన్ని రకాలు మాట్లాడుతున్నారు కదా, మరి దానివల్ల కూడా ఆరోగ్యం చేకూరుతుందని అనుకోవచ్చా?
అంటే అస్సలు ఏమీ చేయని వాళ్ళకి పొద్దున్న లేవడం అనేది పెద్ద అచీవ్మెంట్ కదా. 9కి లేచేవాడికి లేచినారు, లేచేదే అచీవ్మెంట్.
ఎన్నింటికి లెగుస్తున్నావు అన్నది సమస్య కాదు, లేచిన తర్వాత ఏం చేస్తావు అనేది విషయం.
సరే, లేచేదే ఒక అచీవ్మెంట్, ఆ వేడి నీళ్లు తాగదామనుకునేదే ఒక అచీవ్మెంట్.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఈ బిజీ పరుగుల పందెంలో నీళ్లు తాగేదానికి కూడా టైం లేక తాగక కిడ్నీలో స్టోన్లు వస్తూ ఉన్నాయి, యూరిన్ ఇన్ఫెక్షన్లు వస్తూ ఉన్నాయి.
ఉమ్.
కాబట్టి నీళ్లు తాగేదే పెద్దది కదా. ఇప్పుడు నెగిటివ్గా మాట్లాడే పని లే మనము.
ఉమ్.
అరే నాయనా నువ్వు పొద్దున్న లేచి వేడి నీళ్ళు ఒక గ్లాస్ తాగరా అంటే వాడు పొద్దున్న లేచి వారం రోజులు వేడి నీళ్ళు తాగినాడు అనుకోండి, ఏదో యూరిన్ వైట్గా వస్తుంది, కొంచెం బెటర్గా ఉంటుంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
ఉమ్.
అది ఎక్స్పీరియన్స్ కావాలి. అప్పుడు వాడికి అన్నీ చెప్తాడు ఫ్రెండ్ లాగా. వాని మనసు పక్కకు వచ్చి, ఒరేనైనా నువ్వు తినేది ఈ చెత్త అంతా తినకూడదు, మంచిగా ఇంట్లో పోయేటప్పుడే రాగి ముద్దనో జొన్న రొట్టెలో సద్దవడలో ఏదో తినేసిపో మంచిగా, మధ్యాహ్నం ఫ్రూట్స్ తిను, బయట ఏం చెత్త తినొద్దు, సాయంత్రం ఇంటికి ఎప్పుడెప్పుడు పోదామా, ఎప్పుడెప్పుడు వేడిగా దేశీ బియ్యంతో అన్నము పప్పు వేసుకొని తిందామా అని ఫీలింగ్తో పోవాలా.
ఉమ్. ఉమ్.
ఏదో పెద్ద ఆఫీసు, పెద్ద పెద్ద మీటింగు అనేది కాదు.
ఓకే.
మనము ఎక్కడికైనా ఇంటికి పోతాము, ఎక్కడైనా పోతామంటే అరే ఏం ఆహారం అక్కడ ఏం తినాలని ప్లానింగ్, దాన్ని కూడా ప్లాన్ చేసుకొని తినాలా.
అంటే మనిషి బతికేదే తినడానికి అంటారా?
100% మంచి ఆహారం తిని ఆరోగ్యంగా ఆనందంగా ఉండేదానికే బతకాల.
ఓకే. ఓకే.
ఆనందంగా ఉండేవాడు అన్ని పనులు చేస్తాడు.
ఉమ్.
ఆరోగ్యం విడిచిపెట్టేసి
అంటే తినడానికి బతకాలా, బతకడానికి తినాలా? కాలర్తో మాట్లాడిన తర్వాత డిస్కషన్ కంటిన్యూ చేద్దామండి. హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను కందుకూరు నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు రోజా.
ఓకే రోజా గారు, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు?
నాకు థైరాయిడ్ ఉందండి. థైరాయిడ్ మాత్రలు కొంచెం ఇంట్లో చిన్న సమస్య వచ్చి కోపంలో థైరాయిడ్ మాత్రలు మింగేశాను.
ఏం మాత్రలు? థైరాయిడ్.
థైరాక్సిన్
ఓకే.
పొట్లకాయ కోడిగుడ్డు కూడా తినేసాను.
ఎప్పుడు, ఈ రోజా అండి?
2 రోజులు అవుతుంది.
ఓకే.
ఏం తిన్నాడు?
పొట్లకాయ కోడిగుడ్డు కూడా తిన్నారట.
దానివల్ల
ఓకే.
ఏదైనా సమస్య వస్తుందంట.
ఓకే అండి.
ఏమి సమస్య రాదమ్మా. మీరు ఇప్పుడు బాగుండారంటే 2 రోజుల ముందర తిన్న పొట్టకాయ అరిగిపోయి బయట వచ్చేసి ఉంటుంది, మీకు ఏం సమస్య లేదు. మంచిగా వేడి నీళ్ళు తాగండి, ఒకరోజు ఫాస్టింగ్ చేయండి, తేనె నిమ్మకాయ తాగేయండి. రేపు పొద్దున్నే వాకింగ్కి వెళ్ళండి. ఫస్ట్ పొద్దున్నే ఫ్రెష్గా మంచిగా వాకింగ్ చేయండి. వాకింగ్ చేసినప్పుడు జోరుగా నడవండి, ఆయాసం వచ్చే వరకు కొంచెం నడవండి, మళ్ళీ చిన్నగా నడవండి, మళ్ళీ జోరుగా నడవండి. Millets తో అరికెలు అని దొరుకుతాయి, అరికెలతో వండుకొని మట్టి పాత్రలో వండుకొని పొద్దున్నే 9-10 గంటలకి మంచిగా పప్పు కూర ఏదైనా వేసుకొని తినండి. మధ్యాహ్నం సీజనల్ ఫ్రూట్స్, ఇప్పుడు బత్తాయికాయలు ఇప్పుడు నాగపూర్ సంతలో దొరుకుతున్నాయి, ఆ 4 ఫ్రూట్స్ తినండి. సాయంత్రం ఒక జొన్న రొట్టె, ఇంత వెజిటబుల్, ఇది మీ డైట్. 1 వీక్ చేయండి, ఈ మీ రైసు గోధుమలు తగ్గించి పొద్దున లేస్తూనే అంత కొబ్బరి నూనె 3-4 స్పూన్ల కొబ్బరి నూనె, గానుగులో పట్టించిన కొబ్బరి నూనె 4 స్పూన్లు తాగండి. పొద్దున పరగడుపున తాగండి. Millets స్టార్ట్ చేయండి, అరికలు పర్టికులర్లీ తినండి. ఒక 3 మంత్స్ తర్వాత మీ థైరాయిడ్ లెవెల్స్ బాగా తగ్గుతాయి. అప్పుడు ఆ రిపోర్ట్ని బట్టి మీ థైరాక్సిన్ మాత్రని 50 ఉంటే 25 చేసి అట్లా టేపర్ చేసుకుంటా 6 మంత్స్లో ఈ థైరాయిడ్ నుంచి బయటపడేదే కాకుండా మీరు ఆనందంగా ఎనర్జెటిక్గా ఆరోగ్యంగా ఉండేదానికి ఛాన్స్ ఉంది. నేనేమి కషాయాలు ఇవి 14 రకాలు ఏం చెప్పట్లా, ఇవి చేస్తే చాలు మీరు ఆరోగ్యంగా ఉంటారు.
ఓకే.